నమస్తే, నేను మీ దాసరి శివ. కాంగ్రెస్ పార్టీ కమాన్పూర్ మండల ప్రెసిడెంట్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వైనల రాజు గారితో చిట్చాట్. నూతన బీసీ కమిషన్ నియామకం నేపథ్యంలో కొత్త ప్రభుత్వం, కొత్త బీసీ కమిషన్, దానిపై ఎలాంటి అంచనాలు ఉన్నాయి?
ముందుగా దాసరి శివ ముందుగా సుస్వాగతం చెప్తూ, ఏదైతే బీసీ కమిషన్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రాహుల్ గాంధీ గారు డిక్లరేషన్ ఇచ్చారో 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో పెట్టాలి అన్న లక్ష్యంతో నూతన బీసీ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి సీనియర్ కాంగ్రెస్ నాయకులైన నిరంజన్ గారిని బీసీ కమిషన్ మెంబర్గా, అదేవిధంగా 6 సంవత్సరాల కాలం పాటు వారి పదవీ కాలాన్ని ఉత్తర్వులు జారీ చేసి ఇవ్వడం జరిగింది. ప్రధాన సమస్య అయినటువంటి ఏదైతే దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో అమలు చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నారో దానికి అనుగుణంగానే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన బీసీ కమిషన్ పనిచేస్తుంది. దానికి సంబంధించి సుప్రీంకోర్టులో ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ప్లాన్ ఏ, ప్లాన్ బి అన్న పద్ధతిలో పనిచేస్తా ఉందని మనకు సమాచారం అందుతా ఉంది. కాంగ్రెస్ పార్టీ అందులో భాగంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడిగా బీసీ బిడ్డకు అవకాశం కల్పించింది. బీసీలను అత్యధికంగా రాజకీయాల వైపు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉందని మనం చెప్పదలుచుకున్నాం.
గత టీఆర్ఎస్ ప్రభుత్వం బీసీ కమిషన్ వేదికగా రిజర్వేషన్ల విషయంలో ఏ విధంగా ఉంది? ఇప్పుడు బీసీల రిజర్వేషన్ ఎంత శాతం పెంచాలి అనేటువంటి ఆలోచన మీరు చేస్తున్నారు? ఏ విధంగా మీరు ప్రతిపాదిస్తున్నారు?
మీకు కూడా తెలుసన్న, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందంటే 37% రిజర్వేషన్ ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థలకు వచ్చేసరికి 2018 జూలై మాసంలో ఏకాఏకిగా 23%, 14% బీసీ రిజర్వేషన్ తగ్గించింది. దానికి అప్పుడు బీసీ సంఘాలు ఎక్కడ కూడా నోరు మెదపలేదు. 13% తగ్గించి 22%కి బీసీ రిజర్వేషన్ కుదించి స్థానిక సంస్థలకు వెళ్ళి బీసీలకు నష్టాన్ని చేసినాయి. ఆ నష్టం మళ్ళీ జరగకూడదనే రాహుల్ గాంధీ గారి వేదికగా ఏదైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం 50% బీసీ రిజర్వేషన్ దాటద్దు అన్నప్పుడు ప్లాన్ ఏ, ప్లాన్ బి అని మనం అనుకున్నాం చూసారు. కానీ దానికి సంబంధించి ప్లాన్ ఏ, ప్లాన్ బి ఏంటంటే, ఒకవేళ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారము వివిధ ఛత్తీస్గఢ్ కానీ, రాజస్థాన్ కానీ, మిగతా రాష్ట్రాల్లో, కర్ణాటకలో కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రతినిధుల బృందం వెళ్ళి ఒక కమిటీ రిపోర్ట్ తెచ్చింది. ప్లాన్ ఏ ప్రకారము ఒకవేళ సుప్రీంకోర్టుని ఇబ్బంది పెట్టద్దు అనుకుంటే ఉన్న 22 రిజర్వేషన్ కు ఏదైతే అనుకూలంగా చేస్తూ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇచ్చే కాడ ఏదైతే ఓసీ రిజర్వేషన్ ఉన్న కాడ, జనరల్ రిజర్వేషన్ ఉన్న కాడ కూడా 19% బీసీలకు అదనంగా మేము ఇస్తాము, అన్ని పార్టీలు ఇవ్వండి అని కాంగ్రెస్ పార్టీ ఆల్ పార్టీ మీటింగ్ లో చెప్పే అవకాశం కనిపిస్తా ఉన్నది. రెండోది, సుప్రీంకోర్టు ఏదైతే కేరళ, కర్ణాటకకు సంబంధించి, రాజస్థాన్కు సంబంధించి, ఛత్తీస్గఢ్కు సంబంధించి కొద్దిగా సడలింపు ఇచ్చింది అంటారు, ఆ విధంగా సడలింపు చేసే కార్యక్రమాన్ని ఆలోచన చేస్తా ఉంది. మొత్తం మీద బీసీలకు మంచి రోజు వచ్చినట్టుగా కనిపిస్తా ఉన్నది.
బీసీ కమిషన్కి సంబంధించి రాజకీయంగా ఒక దిక్సూచి లాంటిది. అయితే నూతన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఈ హయాంలో బీసీ కమిషన్ ఏర్పాటైనటువంటి నేపథ్యంలో మంథని రాజకీయాలకు సంబంధించి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయంటే ఏమని చెప్తారు?
మంథని నియోజకవర్గ వ్యాప్తంగా బీసీ అంటే ఒకే కుటుంబం అనే విధంగా గడిచిన 10 సంవత్సరాల పాలనలో నడిచింది. విధ్వంసాలు, విద్వేషాలు, హత్యా రాజకీయాలు, రాక్షసత్వాలు, ఏమనంటే బీసీ రాజకీయం, ఏమనంటే బీసీ బిడ్డను ఎదుగడిస్తలేరు అన్నారు. బీసీ అంటే కమాన్పూర్ మండలానికి సంబంధించిన బీసీలు ఎంతో మంది ఉన్నారు. మంథని నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేస్తే బీసీ రాజకీయం కాదు కదా. అదే విధంగా మంథని నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఎంతో మంది బీసీలు ఉండగా ఒకే కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా, ఒకే కుటుంబానికి ఎమ్మెల్యేగా, ఒకే కుటుంబానికి జెడ్పీ చైర్మన్ గా.
నేను ఈ సందర్భంగా నేను ఒక సంఘటనని మీకు గుర్తు చేయదలుచుకున్నా. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కొద్ది రోజుల ముందు బీసీ గర్జన, బీసీ నినాదంతో ఒక సమావేశాన్ని, సభను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభలో ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మాజీ జడ్పీ చైర్మన్ పుట్టా మధు కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది బీసీలకు సంబంధించి. కానీ బీసీలకు సంబంధించి ఆయన అడుగులు, బీసీలకు సంబంధించినటువంటి రాజకీయ విధానాలు ఏ విధంగా ఉన్నాయి పుట్టా మధుకి సంబంధించి అంటే ఏమని చెప్తారు?
ఆయనే మీకు కూడా తెలుసు అన్న, నాకన్నా ఎక్కువ మీకే ఎరుక. ఆయనే ఏదైతే వామన్ రావు హత్యా ఉదంతం జరిగిందో దానికి సంబంధించి వామన్ రావు తల్లిదండ్రులు మొన్న సుప్రీంకోర్టు నుండి మానవ వనరుల ఏదైతే హెచ్ఆర్సీని ఆశ్రయించడం జరిగింది. మా కొడుకు కోడలుకు సంబంధించిన హత్యా ఉదంతాన్ని సిబిఐకి లేదా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ కనుసన్నల్లో ఉండే సిఐడికి బదలాయింపు చేయమని అనడంతో హుటాహుటిన బీసీ వాదం తెరకెక్కిందనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతా ఉంది. బీసీ అంటే ఓన్లీ మా కుటుంబం అంటే బీసీలలో కూడా వేరే ఎవరు కాకుండా తన చుట్టూ ఉన్న బీసీలను ఎవరికి అవకాశాలు కల్పించకుండా తన ఒక్కని ఉనికి కోసమే మీరు పెద్దపల్లి ఘటన చెప్పారు. పెద్దపల్లిలో జరిగిన బీసీకి సంబంధించిన ఏదైతే మీటింగ్ లో బీఆర్ఎస్ నాయకులు తప్ప స్వచ్ఛంద సంస్థలు కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, ఇంకా వేరే ఎక్కడ ఇతర ఏదైతే సోషల్ యాక్టివిటీస్ ఉన్న బీసీ సామాజిక వర్గాలను ఎవరిని కూడా కలుపుకోలేదు. దానిలో సంబంధించి వేగోలపు శంకరు, అదేవిధంగా దాసరి ఉష, అదేవిధంగా పూదరి సత్యనారాయణ, అదేవిధంగా చాలా మంది ఆయన అనుచరులు మాత్రమే కీలకంగా ఉండి నడిపినటువంటి సభ అది అట్టర్ ఫ్లాప్ అయింది. మీరు చూసే ఉంటారు. పూర్తి స్థాయిలో అది కనీసం 1000 మంది కూడా రాకుండా సభ ఫెయిల్ అయింది.
పుట్టా మధు ఆలపించేటువంటి వాదం ఏదైతే బహుజన వాదమా, బానిస వాదమా? నేను ఎందుకు అంటున్నానంటే బహుజనవాదం ఏదైతే పుట్టా మధు గొంతున వినిపిస్తుందో ఆయన పట్టుకుని రాజకీయంగా పబ్బం గడుపుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. బీసీ వాదం అనేది కేవలం మంథనికి మాత్రమే పరిమితమా? మంథన్ని దాటిన తర్వాత ఆయన చేసేటువంటి వాదం దూరవాదమా? దీన్ని ఎట్లా చూస్తాం?
మీరు మంచి క్వశ్చన్ అడిగారు. చాలా మందికి ఇదే డౌట్ ఉంది. గత 10 సంవత్సరాల కాలం నుంచి ఏదైతే ఒక వ్యక్తి తాటి చెంతు కింద కళ్ళు మండవాల కూర్చొని నేను తాగేటి పాలు అంటే ఎవరన్నా నమ్ముతారా? మీరు ఆలోచన చేయాలి. మనం తాళ్ళల్లో కూర్చొని పాలు తాగి వచ్చినామంటే నమ్మే అవకాశం ఉందా? ఆయన నిత్యం లేస్తే కేసీఆర్, కేటీఆర్, హరీషు, కవిత పాదాల చెంత నుండి వాళ్ళ అడుగులకు మడుగులొత్తి మళ్ళీ వచ్చి ఇక్కడ బీసీ వాదం అని మంతిలో చెప్తా ఉన్నాడు. మీరు అడిగిన క్వశ్చన్ ప్రకారం ఆయనే నిజంగానే బీసీల కోసం కొట్లాడితే పెద్దపల్లి వేదిక లేకపోతే బీబీ మండల్ గారి జయంతి వేడుక రోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం బీసీనే రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించాలి అని అనాలి. కానీ అనడం లేదు. అక్కడ అనకుండా ఇక్కడికి వచ్చి బీసీల గురించి బీసీలలో తన కుటుంబానికే పదవులు కావాలనే పద్ధతి చేస్తా ఉన్నారు. దీనిపై మీరే పూర్తి స్థాయిలో ఆలోచన చేయాలి. ప్రజలంతా అదే విధంగా ఆలోచన చేస్తా ఉన్నారు.
ఇది మంథని నియోజకవర్గంలో పొలిటికల్ ఫైర్ బ్రాండ్ సీనియర్ నేత వైనాల రాజు గారితో చిట్ చాట్.
Thank you అన్న. Thank you.
Thank you అన్నగారు.